అందరికీ నమస్కారం. నేను doctor Raj Kumar, consultant pulmonologist, Shri Vinayaka chest and general hospital. ఈరోజు మనం న్యూమోనియా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. WHO ప్రతి సంవత్సరం నవంబర్ పన్నెండున వరల్డ్ న్యూమోనియా డేగా పరిగణిస్తూ ఉంటుంది. ఇంతకీ న్యూమోనియా అంటే ఏంటి? What is pneumonia? Pneumonia అంటే ఊపిరితిత్తులకు సోకే ఒక ఇన్ఫెక్షన్. ఎప్పుడైతే ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్ సోకుతుందో అప్పుడు మన ఊపిరితిత్తులో ఉండే వాయు కోశాలు కానీ, వాయు సంచులు కానీ ద్రవ పదార్థాలు, చీము లేదా డెడ్ బ్యాక్టీరియా are dead సెల్స్తో నిండిపోతూ ఉంటాయి. దాన్ని మనం క్లినికల్ టర్మ్స్లో న్యూమోనియా అంటాము. న్యూమోనియా జనరల్గా చిన్నపిల్లలు, వృద్ధులు, diabetic patients, cancer patients, patients on chemotherapy మొదలగు పేషెంట్స్ తరచూ న్యూమోనియా బారిన పడుతూ ఉంటారు. న్యూమోనియాని గుర్తించడం ఎలా? న్యూమోనియా సోకిన పేషెంట్స్లో మొదలగు లక్షణాలు ఉంటాయి. దగ్గు, దగ్గుతో పాటు తెమడ రావటం, ఇంకా జ్వరం రావడం, ఛాతి నొప్పి. న్యూమోనియా సివియారిటీ ఎక్కువ ఉన్న పేషెంట్స్లో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది. సరైన సమయంలో ట్రీట్మెంట్ అందకపోతే respiratory failure and death can also happen. So consult your nearest pulmonologist as soon as possible. Thank you.